Welcome to Universal Organic Company. మా దగ్గర అన్ని రకాల ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ లభిస్తాయి. మేము ఇప్పుడు మార్కెట్లోకి మిల్లెట్ బిస్కెట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇవి zero maida, zero sugar, zero Dalda కాన్సెప్ట్తో తయారు చేపించిన బిస్కెట్స్. వీటిల్లో బేస్ అనేది స్ప్రౌటెడ్ గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాము. అలానే స్ప్రౌటెడ్ జొన్నలు, స్ప్రౌటెడ్ గోధు రాగులు, స్ప్రౌటెడ్ సామలు ఇలాంటి చిరుధాన్యాలని కూడా స్ప్రౌటింగ్ వచ్చినాక నీడలో డ్రై చేసి పౌడర్ చేయించి ఈ విధంగా బిస్కెట్స్ అయితే తయారు చేపిస్తున్నాము. స్పెసిఫిక్గా ఒక్కటి అని కాకుండా అన్ని రకాల చిరుధాన్యాలు, అలానే అన్ పిల్లలకి నచ్చే అన్ని రకాల బిస్కెట్స్ని కూడా తయారు చేపిస్తున్నాము. అది కూడా మైదా లేకుండా స్ప్రౌటెడ్ గోధుమ పిండిని అలానే స్ప్రౌటెడ్ చిరుధాన్యాలని యూజ్ చేసి తయారు చేపిస్తున్నాము. వీటిలో స్వీట్ కోసము షుగర్కి బదులుగా జాగిరి పౌడర్ని యూజ్ చేస్తున్నాము. దీనివల్ల చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఈ బిస్కెట్స్ని. మా దగ్గర ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. పిల్లలకి, పెద్దలకి, అలానే స్వీట్వే కాకుండా సాల్ట్ బిస్కెట్స్, జీరా బిస్కెట్స్, మసాలా బిస్కెట్స్ ఇలాంటి రకరకాల వెరైటీస్ కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గినక డిస్ట్రిబ్యూషన్ కూడా ఇస్తున్నాము. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ అవుతే మీకు మిగిలిన వివరాలన్నీ కూడా తెలుస్తాయి. అలానే మా దగ్గర రా వైల్డ్ హనీ కూడా ఉంటుంది, ఏ టూ కౌగి కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డిస్ట్రిబ్యూషన్ అయినా తీసుకోవచ్చు. లేదు అంటే మీకు ఏదన్నా జాబ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి ఆల్రెడీ మార్కెట్ ఫీల్డ్లో గినక ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మాకు సేల్స్ ఎగ్జిక్యూటివ్ పర్సన్స్ కూడా అవసరం ఉన్నారు. మంచి శాలరీ అయితే ఉంటుంది. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు మిగిలిన వివరాలన్నీ కూడా తెలుస్తాయి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోని కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మా దగ్గర అన్ని రకాల ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. అవన్నీ కూడా మేము వీడియోస్లో చూపిస్తూ ఉంటాము. అలానే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మా దగ్గర నుంచి.